కాపాడతాడు. It's in Old Testament. దేవదూతలు కాపాడటం Old Testament. Holy Spirit will protect in the New Testament. పరిశుద్ధాత్మ దేవుడే స్వయంగా నూతన నిబంధనలో విశ్వాసులను కాపాడతాడు, తప్పిస్తాడు. దీనిని మనం ఎన్నడూ మర్చిపోం. దేవుడు తప్పించు దేవుడు. ప్రతి విధమైన ప్రమాదమును, ప్రతి విధమైన అవమానమును, ప్రతి విధమైన సమస్తమైన శత్రువులను తప్పించు. రెండవది రెండవది కండిషన్, అతడు నా నామము నెరిగిన వాడు. చూస్తున్నారా? ఒకటి ప్రేమించిన వాడు, ఆ విశ్వాస దేవుని ప్రేమించిన వాడు, విశ్వాస దేవుని నామమును ఎరిగినటువంటి వాడు, విశ్వాస దేవునికి మొరపెట్టేటువంటి వాడు అని విశ్వాసుని గురించి వచ్చిన. He must be a lover to God and he must be known to God and knowing God and he must be a prayer warrior. ప్రార్థనా పరుడై ఉంటాడు. కనుక నామాన్ని ఎరిగిన వాడు కాబట్టి ఘనపరుస్తాడు. విశ్వాసి ఘనపరచబడవలెను అని అనగా ఆయన నామమైన క్రీస్తును ఎరిగిన వాడుగా ఉన్నాడు. ఎరుగుట అంటే కేఎన్ఈడబ్ల్యూ, న్యూ. ఎరుగుట అనగా భార్యాభర్తల సంబంధాన్ని సూచిస్తుంది. ఆదికాండం నాలుగు ఒకటి. న్యూ అనే పదం భార్యాభర్తల సంబంధాన్ని సూచిస్తుంది. అది వారిద్దరికి మాత్రమే తెలుస్తుంది, మిగతా వాళ్ళెవరికి తెలియదు. విశ్వాసికి క్రీస్తుకు మధ్య ఉన్న అవినాభావ సంబంధం, ఇన్ ఎక్స్పీరియన్స్ వాళ్ళిద్దరికీ తెలుస్తుంది. Who is Jesus, who is believer అనేది వారిద్దరికీ తెలుస్తుంది. కనుక వ్యక్తిగతమైన సంబంధము చేత దేవుని గురించి, ఆయన క్యారెక్టర్ గురించి తన ఎక్స్పీరియన్సెస్ లో తెలుసుకున్న కొలది మనం దీవించు గొప్ప గొప్పగా ఘనపరచబడ ఘనపరచబడ దేవుని చేత ఘనపరచబడతాం. మనం ఘనపరచుకోనక్కర్లేదు. We don't need to be recognized by the people on our own. We don't need to be honored by people on our own. మనం మన చేత ఘనత, మన చేత గొప్ప పొందాల్సిన పని లేదు. That's the part of God and the responsibility of God to honor us, to make us great. ఘనపరచడం దేవుడు. ఒక చిన్న ఎగ్జాంపుల్, మొర్దెకైని ప్రధానమంత్రిగా చేసి ఘనపరిచాడు. గేట్ మ్యాన్ ప్రైమ్ మినిస్టర్ అయిపోయాడు. కారణం ఏంటంటే ఇంటెగ్రిటీ ఇన్ his duty.
Feeling responsibility about his duty. ద్వారపాలకుడిగా ఉన్నవాడు రాజు మీద జరిగిన కుట్రను గురించి రాజుకు సమాచారం ఇచ్చాడు. దాంతో రాజు తప్పించబడ్డాడు, బ్రతికించబడ్డాడు, సేవ్ అయిపోయాడు. అది తర్వాత తెలుసుకున్న అహష్వేరోషు రాజు రాత్రి నిద్రపట్టక గ్రంథాలు తిరిగేసి అందులో సమాచారం తెలుసుకుని అతను గనపరిచాడా అని అడిగాడు. గనపరచలేదు. అప్పుడు గనపరిచాడు. దేవుడు గనపరిచాడు. దేవుణ్ణి ఎరిగిన వాడు కనుక దేవుడు గనపరిచాడు. డానియల్ దేవుణ్ణి ఎరిగిన వాడు, అందుకే దేవుడు అతనిని బబులోను సామ్రాజ్యంలో గనపరిచాడు. దేవుణ్ణి ఎరిగిన వాడు యోసేపు, అందుకే ఐగుప్తు దేశంలో అతన్ని ఘనపరిచాడు. నువ్వు దేవుని ఎరిగితే నిన్ను దేవుడు ఘనపరుస్తాడు. మూడవ మాట మనం చూద్దాం. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరించాను. It's a communication system. దేవునితో కమ్యూనికేట్ అవటం అంటే ప్రేయర్ చేయటం. దేవుడు మనతో కమ్యూనికేట్ అవటం అంటే దేవుని వాక్యం ద్వారా మనతో మాట్లాడటం. We must communicate with God through our prayers. We must pour out our heart before His feet in prayer. ప్రార్థనలో మన హృదయాన్ని ఆయన పాదాల దగ్గర కుమ్మరించడం నేర్చుకోవాలి. మొరపెట్టగా whenever He prays to me, I will answer to you. God is accepting his prayers. దేవుడు అతని ప్రార్థన అంగీకరిస్తున్నాడు. దేవుడు అతని ప్రార్థన అంగీకరిస్తానంటున్నాడు, దానికి జవాబిస్తానంటున్నాడు. I will answer his prayers. దానియేలు ప్రార్థించాడు, దేవుడు ఆలకించాడు, జవాబిచ్చాడు, ఐగుప్తు జ్ఞానులను బ్రతికించాడు దానియేలు. మోషే ప్రార్థించాడు, దేవుడు జవాబిచ్చాడు, ఇశ్రాయేలీయుల ప్రాణాలు కాపాడాడు మోషే. ప్రార్థనలకు జవాబు రావటం చాలా గొప్ప కృప, చాలా గొప్ప ఆధిక్యత, చాలా గొప్ప అనుభవం. కనుక ఇది అభ్యాసం చేసుకోవాలి ప్రతి విశ్వాసి. My prayers must be answered. దేవుడు నా ప్రార్థనకు జవాబు ఇవ్వాలి అని ఇచ్చిన జవాబులను అనుభవాలుగా మలుచుకొని ఎదగటం నేర్చుకో. అబ్రహాము యొక్క ప్రార్థన దేవుడు ఆలకించాడు, లోతు కుటుంబాన్ని నాశనం కాకుండా బయటకు తీసుకొచ్చాడు. ప్రార్థన అంగీకరిస్తాడు. ఏలియా ప్రార్థన ఆలకించాడు, ఆకాశం నుండి అగ్నిని జవాబుగా పంపించాడు. గిద్యోను ప్రార్థన ఆలకించాడు, విజయాన్ని ఇచ్చాడు. యెహోషాపాతు ప్రార్థన ఆలకించాడు, బెరాకాలో స్తుతిలో అనుభవాన్ని ఇచ్చాడు, ఘనమైన సంపద ఇచ్చాడు. ప్రార్థన ఆలకించేటువంటి దేవుడు తన బిడ్డల ప్రార్థన ఆలకిస్తానని, జవాబిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే ఆశ్చర్యకరమైన దేవుడు.
నాలుగవది, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. శ్రమలో అందరూ విడిచి వెళ్ళిపోతారు. Best example Jesus Christ. ఆయన చుట్టూతో ఎప్పుడు శిష్యులు ఉండేవాళ్ళు, ఎప్పుడు వందలాది మంది అనుచరులు ఉండేవాళ్ళు, వేలాది మంది ప్రజలు ఉండేవాళ్ళు. బహుజన సమూహములు ఆయనను వెంబడిస్తూ ఉన్నాయి. ఎప్పుడు అదే. మూడున్నర సంవత్సరాలు ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలు, అద్భుత క్రియలు, సూచక క్రియలు, అద్భుతాలు, ఎంతో మంది వేల మంది ప్రజలు వెంటబడేవాళ్ళు. పురుషులే ఐదు వేల మంది ఒకసారి భోజనం చేశారు. పురుషులు ఒక్కళ్ళే ఐదు వేల మంది ఏంటంటే ఇక స్త్రీలు, పిల్లలు, వృద్ధులు ఎంతమంది ఉన్నారో ఆలోచించారు. వేల మంది ఆయన చుట్టూతో ఉండేవాళ్ళు. శ్రమలు, శ్రమలు శిలువ సందర్భంలో ఎవ్వరూ లేరు. తల్లి మరియ, దూరంగా కొద్దిమంది స్త్రీలు, శిలువ దగ్గర యోహాను, అంతే. ఇంకెవరు లేరు. సొంత రక్త సంబంధికులు లేరు, అనుచరులు లేరు, సహచరులు లేరు, శిష్యులు లేరు. All ran away from him. అందరు దూరంగా పారిపోయారు. అప్పుడు విడువక ఉన్నవాడు దేవుడు. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. నిజంగా ఈ దేవుడు ఒక స్నేహితుడిగా మనకుంటాడని మనం అర్థం చేసుకోవటం మంచిది. శ్రమలో అన్నలు గోతులో తోశారు, కొట్టారు, అమ్మేశారు. అక్కడ ఇబ్బందులు పాలైపోయాడు పోతీఫరు ఇంట్లో. అతని భార్య వల్ల ఏ పాపం చేయకపోయినా చెరసాల ఇనుప సంకెళ్ళు అతన్ని బాధించాయి. దీర్ఘ సంవత్సరాల చెరసాల్లో మగ్గాడు. యవ్వన కాలంలో ఇవన్నీ అనుభవించాడు, శ్రమపడ్డాడు. దేవుడు తోడయ్యాడు. యాకోబు ఒంటరిగా మామగారి ఇంట శ్రమపడ్డాడు. పది మార్లు జీతం మార్చాడు మామగారు, మోసం చేశాడు, మామగారిని విమర్శించాడు, శ్రమ పడ్డాడు. యాకోబు అంటాడు, నా దేవుడైన యెహోవా, నా తండ్రి దేవుడు నాకు తోడుగా ఉండని ఎడల నీ మీ తండ్రి నన్ను ఉచితంగా ఒంటి చేతితో పంపాడు. The same night, అదే రాత్రి లాబానుతో దేవుడు మాట్లాడి, నా సేవకుడైన యాకోబు దేవుడు మాట్లాడటానికి లేదన్నాడు. శ్రమలో యాకోబుకు తోడై ఉన్నవాడు. అబీమెలెకు శారాను ఎత్తుకుని వెళ్ళిపోయాడు. శ్రమలో అబ్రహాముకు తోడయ్యాడు. అబీమెలెకు రిబ్కాను తీసుకుని వెళ్ళటానికి చూచినప్పుడు ఇస్సాకుకు శ్రమలో తోడయ్యాడు. మోషే నలభై సంవత్సరాల మిద్యానులో ఉండిపోయాడు. శ్రమలో అతనికి తోడయ్యాడు. దావీదు అబ్షాలోము చేత తరమబడినప్పుడు ఏడుస్తూ చెప్పులు లేకుండా నెత్తిన గుడ్డ వేసుకుని కొండ ఎక్కుతూ వెళ్ళాడు. శ్రమలో దేవుడు అతనికి తోడయ్యాడు.
పరిశుద్ధుడైన పౌలు ఎన్నో శ్రమలకు వచ్చాడు. కొరింథీయులు తన సాక్ష్యాన్ని ఇచ్చాడు. శ్రమలో అతనికి దేవుడు తోడై. అర్థమవుతుందా? శ్రమలో నేను అతనికి తోడై. ఒకటి, నేను తప్పిస్తాను. రెండు, ఘనపరుస్తాను. మూడు, అతనికి ప్రార్థనకు జవాబిస్తాను. నాలుగు, శ్రమలో తోడై ఉంటాను. ఐదు, అతన్ని విడిపించి అతను గొప్ప చేస్తాను. నేను చెప్పాను కదా, తోడుగా ఉండటం మాత్రమే కాదు, విడుదల చేస్తాడు, గొప్పవాడు చేస్తాడు. యాక్ట్స్ ట్వెల్వ్ యాక్ట్స్ ట్వెల్వ్ పేతురు గారిని బంధించేశారు, యాకోబును శిరశ్ఛేదనం చేశారు. వెంటనే పేతురు నాలుగు చతుష్టయాల చుట్టూ కూర్చుని కాపలా కాస్తున్నారు. లోపల చెరసాల పేతురు నిద్రపోతున్నారు. శ్రమలో ఉన్నారు. ఉదయాన్నే శిరచ్ఛేదనం. యాకోబును ఎలా చంపాడు అలా పేతురు చంపాలనుకున్నాడు ఈరోజు. అయితే మార్క్, జాన్ మార్క్, మార్క్ సువార్త రాసింది ఆయనే, పేతురు శిష్యుడిగా పిలువబడింది ఆయనే. అతని తల్లి మరియ ఇంట విశ్వాసులు ప్రార్థన చేస్తున్నారు. ప్రభు అతనిని తప్పించెను. ఎలా తప్పించాడు? ప్రభువు దూత పేతురు పక్కన నిలిచెను, అతనిని తట్టెను, అతను లేవగా చెప్పులు దొరుకుని బయలుదేరమన్నాడు. పై వస్త్రం కూడా వేసుకున్నాడు, చెప్పులు దొరుకున్నాడు. గేట్లు తెరుచుకుంటా పోయాయి, సిటీ గేట్స్ అన్ని ఓపెన్ అయిపోయాయి. అతడు యాకోబు, జాన్ మార్క్ జాన్ మార్క్ యోహాను యొక్క తల్లి అయినటువంటి మరియ ఇంటికి పేతురు గారు. ఆ సన్నివేశం అపొస్తలుల పన్నెండు అధ్యాయంలో కనబడింది. రోదే అని చిన్నది పేతురు స్వరం గుర్తెరిగి వెళ్ళి పేతురు గుమ్మంలో ఉన్నాడంటే ఆశ్చర్యపడ్డాడు. తప్పించబడ్డాడు. చెరసాల నుండి యోసేపు తప్పించబడ్డాడు. ఒక దర్శనం ఇవ్వబడింది. మెలితే గ్రామంలో సర్పం నుండి పౌలు తప్పించబడ్డాడు. అర్థమవుతుంది? తప్పించబడతాం. ఎందుకంటే దేవుడు మనల్ని తప్పించేవాడుగా ఉన్నాడు. అతన్ని విడిపించి అతను గొప్ప చేస్తారంటే విడిపించడం అంటే తప్పించటం, విడిపించటం, విడిపించి గొప్ప చేయటం. God will exalt, honour, make us great. మనం గొప్పవారిగా చేస్తాం. దానియేలు చెరలోనికి వచ్చాడు బబులోనికి, అతని బాల్యంలో. అక్కడ డెబ్బై సంవత్సరాల చెరలోను దానియేలు అధిపతిగా మూడు రాజ్యాల్లో, బబులోను, మాదియా, పారసీక, మూడు రాజ్యాలు మారాయి డెబ్బై ఏళ్లలో. ఆ మూడు రాజ్యాల్లో కూడా అధిపతిగానే, అధికారిగానే, ప్రధానిగానే ఉన్నాడు. గొప్ప చేశాడు, గొప్ప చేశాడు.
సామాన్యమైన వారిని పెంట కుప్పల మీద నుండి లేవనెత్తి గొప్ప వారిని చేస్తున్నాడు దేవుడు. అర్థం చేసుకున్నాడు. తరువాత ఆరవది దీర్ఘాయువు. దీర్ఘాయువు, తృప్తికరమైన ఆయుష్ దేవుడు ఇస్తాడు విశ్వాసం. సడన్ డెత్స్ ఉండవు, ఉండవంటే లేవని కాదు విశ్వాసంలో. సడన్ డెత్ అయిన విశ్వాసులు దేవుడు ప్రేమించిన వాళ్ళని అర్థ అపార్థం చేసుకోకండి. It is in his hands. దీర్ఘాయువు గాడ్స్ గ్రేస్. తల్లిదండ్రులు సన్మానించిన వారికి దీర్ఘాయువు ఇస్తానన్నాడు ఎఫెసీ ఆరు ఒకటిలో. ధర్మశాస్త్రపు ఆజ్ఞల్లో ఇది ప్రధానమైందని కూడా చెప్పాడు. కానీ దీర్ఘాయువులకు మూలము దేవుడు. దేవుడు దీర్ఘాయుష్ ఇస్తే ఎవరు దాన్ని పాడు చేయలేరు. అందుకనే దీర్ఘాయువు తృప్తినిస్తుంది. మా నాన్నగారు ఎనభై రెండేళ్ళు బతికాడు, ఎనభై మూడులో చనిపోయాడు. ఆయన వయసు ఎనభై మూడులో చనిపోయాడు. తృప్తి పడ్డాడు ఆయన. ఇంక నేనేం చూడాలి, అన్నీ చూచాను, అన్ని ఆనందించాను, ప్రభువులో సంతోషించాను, సువార్త తృప్తికరంగా చేశాను, ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాననేవాడు చివరి రోజుల్లో. అలాగే వెళ్ళాడు, తృప్తి పడ్డాడు మా తండ్రి గారు దీర్ఘాయు చేత. ఆఖరిది రక్షణ. Seventh one is salvation. రక్షణ ఆ యేసుక్రీస్తు యొక్క రాకడలో మనకి ఇవ్వబడుతుంది. ఇప్పుడు విశ్వాసము చేత పొంది ఉన్నాము, అప్పుడు రక్షణలో ప్రవేశిస్తాం. విశ్వాసం చేత రక్షణ పొంది ఉన్నాం, కలిగి ఉన్నాం. ఆ ఎక్స్పీరియన్స్ లోకి వెళతాం. ఇప్పుడు ఈ లోకంలో ఉన్నాము, రక్షించబడ్డామని విశ్వాసం కలిగి ఆ ఫలాలను అనుభవిస్తూ ఈ లోకంలో ఉన్నాం, ఈ పాప భూయిష్ట లోకంలో ఉన్నాము, ఈ బ్రోకెన్ వరల్డ్ లో ఉన్నాము. అయితే దీని పైకి వెళ్ళిపోయి దీని నుండి సెపరేట్ గా వెళ్ళి ఆయనతో ఉండబోతున్నాము. అది రక్షణ. అక్కడ మనం పొందబోతున్నాం. కనుక పొంది ఉన్నామనే నమ్మకంలో ఉన్న మనము పొందబోతూ ఉన్నాము, ఆ స్వాస్థ్యంలో ప్రవేశించబోతున్నాము. నా రక్షణ అతనికి చూపించేది the seventh blessing. In rapture you will enter into the presence of God directly. You meet your Christ. నువ్వు క్రీస్తును కలుసుకోబోతున్నావు. ఇది ఎన్నడూ మారదు. ఈ ఏడు రకాల దీవెనలు దేవుడు విశ్వాసికి ఇస్తానని వాగ్దానం చేశాడు. My appeal to you, నువ్వింకా యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించకపోతే ఇది అనుకూల సమయం, ఇది రక్షణ దినం. నేడు సమయం ఉండగానే ప్రభువును స్వీకరించు, ప్రభువును అంగీకరించు. యేసుక్రీస్తును అంగీకరించుట మత మార్పిడి కాదు, హృదయ మార్పిడి. యేసుక్రీస్తును అంగీకరించుట పరలోకములో ప్రవేశానికి అర్హత, నిత్య జీవానికి నీవు ఎంపిక చేయబడినట్లు.
కనుక ఈ అవకాశాన్ని, ఈ శుభవార్తను నీవు స్వీకరించి యేసుక్రీస్తుకు నీ హృదయంలో చోటు, నీవు నిత్యరాజ్యంలో చోటు సంపాదించు.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.